హలో అండి, నమస్తే. Welcome back to B R J world. ఈ వీడియోలో అయితే మనం స్పైసీ స్పైసీగా ఈవినింగ్ స్నాక్ కారం బొరుగులు అయితే మనం చేసేసుకుందాం. చాలా తొందరగా చేసుకునే స్నాక్ అనమాట. పిల్లలకి అయినా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతుంది ఈ స్నాక్. మనం ఎప్పుడైనా కారం కారంగా తినాలనుకుంటే ఈ స్నాక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్నాక్ కోసం మనం ఫస్ట్గా బొరుగులు అయితే తీసేసుకుందాం. ఈ బొరుగులలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి మంచి బొరుగులు అని ఉంటాయి, ఇంకోటి ఉప్పు బొరుగులు అని ఉంటాయి. మనకి ఏవైనా బాగుంటాయి, కానీ ఉప్పు బొరుగులలో కొద్దిగా సాల్ట్ అనేది తక్కువ వేసుకోవాలా. మంచి బొరుగులలో సాల్ట్ అటు ఇటు వేసుకోవచ్చు మన టేస్ట్కి తగ్గట్టు. కాకపోతే అవి కొద్దిగా టేస్టీగానే ఉంటాయి ఉప్పు బొరుగులు. నేనైతే ఎక్కువగా ఉప్పు బొరుగులు అయితే తీసేసుకుంటాను ఈ స్నాక్ కోసము. ఫస్ట్ గల మనము ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బుడ్డపప్పులు, అదే పల్లీలు, కరివేపాకు, ఎల్లుల్లి, ఎండుమిర్చి. ఇవైతే మరింత టేస్ట్ని ఇస్తవి ఈ స్నాక్కి. మనం ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని మనం ఎన్ని బొరుగులను అయితే చేసుకోవాలనుకుంటున్నామో దానికి తగినంత ఆయిల్ని అయితే ప్యాన్లో వేసేసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసేసుకున్నాము. ఇక్కడ ఎల్లిపాయలను లైట్గా స్మాష్ చేసి ఇందులోనే వేసేసాను. తర్వాత బుడ్డపప్పులు కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఎల్లిపాయలు పెద్ద సైజు పీసెస్ తీసుకున్నా కాబట్టి ఫస్ట్ అవి వేసి తర్వాత బుడ్డపప్పులు వేసాను. అంటే బుడ్డపప్పులు ఏగే లోపల ఎల్లిపాయ పీసెస్ కూడా ఏగుతాయి అనేసి. అదే మీరు చిన్న రెమ్మలు తీసుకున్నారనుకోండి, ఫస్ట్ బుడ్డపప్పులు వేసి కొద్దిగా వేగనిచ్చి తర్వాత ఎల్లిపాయ పీసెస్ వేసుకోండి. ఇక్కడ నేను ఎండుమిర్చి, కరివేపాకు రెండు వేసేసి వేగనిస్తున్నాను. మనం కొంచెం ఎక్కువ బొరుగులతోటి ఈ కారం మసాలా బొరుగులు చేసుకోవాలనుకున్నాం అనుకోండి, ఎక్కువ ఆయిల్ అయితే తీసుకోవాల్సినంత అవసరం లేదు, కొద్దిగా ఆయిల్తో కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పసుపును ఉప్పును వేసి చక్కగా వేంపుకుంటున్నాను. ఇక్కడ చూసారా, బుడ్డపప్పులు చక్కగా వేగిపోయాయి. అలాగే మన ఎల్లిపాయ కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా, చాలండి. ఇప్పుడైతే మనము స్టవ్ను ఆఫ్ చేసేసుకొని కారమును మనకి బొరుగులకి తగినంత కారంను వేసేసుకొని ఈ కారంలోనే ఇప్పుడు లాస్ట్గా కొన్ని పప్పులు అయితే యాడ్ చేసేసుకుందాం. ఈ హీట్లోనే బొరుగులు పప్పులు అనేది ఏగిపోతాయి. లాస్ట్గా ఇవి వేసుకోవాలా. ఒకవేళ మనం తాలింపు వేగుతున్నప్పుడే కారంనైతే వేసుకున్నామనుకోండి, కారము మాడిపోయి బొరుగులు అనేది కొద్దిగా చేదు అనిపిస్తుంది. అలాగే ఎల్లిపాయలు కూడా కొంచెం మాడినా సరే మనకు బొరుగులు వేరే టేస్ట్ వస్తుంది. అందుకోసం మనం ఇలా లాస్ట్గా మనం కారంనైతే వేసేసుకోవాలా. ఇంకా ఈ మసాలా అంతా చల్లబడేంత వరకు మనం పక్కన పెట్టేసుకుందాం. మసాలా అంతా చల్లబడిన తర్వాత మనం బొరుగులను అయితే కలిపేసుకోవాలి చక్కగా.
ఈ బొరుగులు ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని మీ ఇష్టం, మీ పిల్లలు ఎంత స్పైసీ తింటారో అంత స్పైసీగా చేసుకోండి. ఎక్కువ కారం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. బుడ్డపప్పులు లేదా పల్లీలు, పప్పులు కొంతమంది చాలా ఎక్కువగా తింటారు కదా, ఇష్టపడతారు కదా, అట్లాంటి వాళ్ళు ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ నేనైతే మిక్చర్ కలుపుతున్నాను. మీ ఇష్టం, మీరు కూడా మీకు నచ్చిన మిక్చర్ కలుపుకొని లేదా బూందీ కలుపుకొని ఈ బొరుగులను చక్కగా కలిపేసి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని వన్ వీక్ స్టోరేజ్ చేసుకోవచ్చు. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వస్తానే వాళ్ళకి ఒక బౌల్లో వేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు టీవీ చూసుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ రిలీఫ్ అయ్యి ఈ బొరుగులను అయితే ఎంజాయ్ చేస్తారు. మనం కూడా ఎప్పుడన్నా బోర్ కొడుతుంది, ఏదన్నా క్రంచి క్రంచిగా కారం కారంగా తినాలనిపిస్తుంది కదా, ఆ టైంలో ఈ బొరుగులని ఒక మంచి బౌల్లోకి తీసుకొని మనకి నచ్చినన్ని వేసుకొని ఆ బొరుగుల పైన చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్, కొరియాండర్ పీసెస్, అలాగే లెమన్ జ్యూస్ని పిండుకొని కొన్ని మిక్చర్ వేసుకొని ఈ కారం బొరుగులను అయితే తినుకుంటూ ఎంజాయ్ చేయండి. అలాగే ఇవి తిన్న తర్వాత ఒక మంచి స్ట్రాంగ్ టీనైతే తాగేసేయండి. ఈవినింగ్ను ఫుల్ఫిల్ చేసేసి సూపర్ అంటే సూపర్ డే అన్నని అంటారు మీరే. ఇలా నా స్టైల్లో అయితే కారం బొరుగులు చేసి చూపించాను. మీరు కూడా ఇలాగే ట్రై చేసి కారం బొరుగులు మీ ఇంట్లో వాళ్ళకి, మీ పిల్లలకి పెట్టేయండి. వాళ్ళు కూడా సూపర్ అంటే సూపర్ అంటారు. అలాగే మీకైతే ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందర మంచి మంచి ఫుడ్ వీడియోస్ వస్తాయి.